హాయ్ ఫ్రెండ్స్, కొత్తిమీర నువ్వుల పచ్చడిని ఎప్పుడైనా చేశారా? ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒకసారి ఇలా చేసుకున్నారంటే ఇది వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు వరకు వేరుశెనగ గుళ్ళు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అది అయిన తర్వాత ఒక 3 స్పూన్ల వరకు నువ్వులు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మనము దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయలను కూడా వేసుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక దాంట్లో తీసుకున్న తర్వాత నేను ఇక్కడ 2 కట్టల వరకు కొత్తిమీర తీసుకున్నాను. ఇలాగా మనం ఒక వేడి నీళ్ళు చింతపండుని ఇలా నానబెట్టుకోండి. అలా అయితే కనుక ఈ వాటర్ని వేసుకుని మనం చట్నీ చేసుకున్నట్టయితే మిక్సీలో తొందరగా నలుగుతుంది. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మనము పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక దీంట్లో జీలకర్ర, సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. అలాగే కొంచెం ఆయిల్లో మనం తాలింపు సరుకులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అలాగే ఇంగువ వేసుకున్నట్టయితే కొంచెం బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్.